తల నొప్పితో విపరీతమైన బాధతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మేము ట్యాబ్లెట్లు వేసుకున్నాం కానీ తగ్గట్లేదు. ఒక పక్క పారిసి పారిసి నొప్పి అంటే ఒక పక్క వచ్చింది అనమాట. అటువంటి నొప్పి కానీ లేకపోతే హెడ్ ఏక్ కానీ ఏదైనా సరే మేము విపరీతంగా బాధపడుతున్న ట్యాబ్లెట్లు కూడా తగ్గటం లేదు అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కోసం మీరు నేను ఈరోజు పవర్ఫుల్గా మంత్రాలు మీకు తెలియజేస్తాను. అంటే మంత్రాలు కూడా తలకాయ నొప్పులు తగ్గుతాయి అను అను అనుకోవచ్చు. ప్రతి ఒక్క దానికి పరిష్కారం ఉన్నప్పుడు ప్రతి ఒక్క సమస్యకి మార్గం అనేది ఉండిద్ది అన్నమాట, పక్కాగా ఉండిద్ది. ఇటువంటి ఎవరైతే తలనొప్పితో హెడేక్తో బాధపడుతున్నారో వాళ్ళ కోసం మాట ఇదంతా, సరేనా? మీరు ఏం చేస్తారంటే ఒక గాజు సీసాలో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని నేను చెప్పే ఒక మంత్రాన్ని మీరు ఏడు సార్లు చదవాలి. మంత్రం వచ్చేసి మాతా కపాలి కూచే ఆహా, మాతా కపాలి కూచే ఆహా, మాతా కపాల కూచే ఆహా, మాతా కపాలి కూచే ఆహా అనే మంత్రాన్ని మీరు ఏడు సార్లు చదివి దానిలో మూడు సార్లు ఊది ఆ వాటర్ తాగాలి. ఈ విధంగా మూడు పూటలు తాగండి, ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం తాగినట్లయితే మీ తలకాయ నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోయింది అన్నమాట.